హాయ్, హలో, అందరికీ నమస్కారం. నా వీడియోస్ అన్నీ చూస్తున్నందుకు ప్రత్యేకించి ధన్యవాదాలండి. అయితే ఈరోజు అరటి చెట్లు, అరటిపళ్ళు ఎంత చక్కగా కాసాయి చూడండి. ఈ అరటిపళ్ళు అనేవి మనం తినడం వల్ల చాలా పోషకాలు మరియు ఆరోగ్యకరంగా ఉంటాయండి. ఇందులో potassium, vitamin B6, vitamin C, fibre మరియు యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయండి. అరటిపండ్ల యొక్క ప్రయోజనాలు: అరటిపండు రక్తపోటు నియంత్రిస్తుంది. అరటిపండులో ఉండే పొటాషియం రక్తపోటును తగ్గించడంలో సహాయపడుతుంది. శక్తిని అందిస్తుంది. అరటిపండులో సహజంగా చక్కెరలు ఉంటాయి. ఇవి శక్తిని అందిస్తాయి. జీర్ణక్రియ మెరుగుపరుస్తుంది. అరటిపండులో ఉండే ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. గుండె ఆరోగ్యానికి సహాయపడుతుంది. అరటిపండులో ఉండే పొటాషియం గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. కండరాల నొప్పిని తగ్గిస్తుంది. అరటిపండులో ఉండే మెగ్నీషియం కండరాల నొప్పిని తగ్గిస్తుంది. తలనొప్పిని తగ్గిస్తుంది. అరటిపండులో ఉండే విటమిన్ B6 తలనొప్పి తగ్గిస్తుంది. అయితే మనం సుమారు 80 గ్రాముల అరటిపండులో లభించే పోషకాలు: ఎనర్జీ 65 కిలో క్యాలరీలు, ప్రోటీన్ 1 గ్రాము, ఫ్యాట్ 1%, 0.1%, కార్బోహైడ్రేట్స్ 16.2 గ్రాములు, ఫైబర్ 1.1 గ్రాము, పొటాషియం 264 మిల్లీగ్రాములు ఉంటాయండి. అయితే ఇవన్నీ మనకు తినడం వల్ల ఉపయోగపడుతుంది. అలాగే అరటిపండులో ఉండే B6 లోహాలు కరిగిపోకుండా కాపాడుతాయి. ఎముకలు బలోపేతం చేస్తాయి. అరటిపండులో ఉండే మెగ్నీషియం మరియు ఫాస్ఫరస్ ఎముకలు బలోపేతం చేయడానికి సహాయపడుతుంది. అరటిపండులను ఎలా ఉపయోగించాలి? మీరు అరటిపండును పచ్చిగా తినవచ్చు. మీరు అరటిపండును స్మూతులు, సలాడ్లు మరియు ఇతర వంటకాల్లో ఉపయోగించవచ్చు. మీరు అరటిపండును కూడా వేడి చేసి లేదా కాల్చి కూడా తినవచ్చండి. ఇలా మనం చేయడం వల్ల.